Welcome to P V R News. Macherla community health centre లో సూపరింటెండెంట్ డాక్టర్ కె.పి చారి ఆయుష్మాన్ భారత్ హెల్త్ మిషన్ ప్రోగ్రామ్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కె.పి చారి మాట్లాడుతూ, పేషెంట్లు ఓపీ నమోదు కొరకు క్యూఆర్ స్కాన్ కోడ్ ద్వారా తక్కువ సమయంలో ఓపీ నమోదు చేసుకోవచ్చన్నారు. పేషెంట్ యొక్క వివరాలు ఆన్లైన్ ద్వారా తెలుసుకోవచ్చని ఆయన తెలిపారు. వివరాలు ఆన్లైన్ లో పొందుపరచుటకు తప్పనిసరిగా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని రావాలని సూపరింటెండెంట్ డాక్టర్ కె.పి చారి సూచించారు.
మాచర్లోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గురువారం నుంచి ఆయుష్మాన్ భారత్ అందుబాటులోకి తీసుకొచ్చినట్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ కె.పి చారి పేర్కొన్నారు. గురువారం హాస్పిటల్ ఆవరణంలో అవగాహన కార్యక్రమం చేపట్టి రోగులకు అందుబాటులో వచ్చే సేవలను ఆయన వివరించారు. హాస్పిటల్లో వచ్చే రోగుల నమోదు ప్రక్రియ క్యూఆర్ కోడ్ ద్వారా చేస్తే బారులు తీరాల్సిన అవసరం ఉండదన్నారు. ఆన్లైన్లో ఆరోగ్య పరిస్థితి పొందుపరిచేందుకు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలని డాక్టర్ కె.పి చారి సూచించారు. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే కార్తికేయ furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్, శ్రీశైలం రోడ్, మాచర్ల, శ్రీనివాస theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.